ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్ తెలంగాణ మన అమర వీరులకు, జోహార్ వీర తెలంగాణ అమర వీరులకు, జోహార్ వీర తెలంగాణ అమర వీరులకు, జోహార్ దొడ్డి కొమరయ్యకు, జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ ఆరుట్ల కమలాదేవికి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
విముక్తి కోసము వర్ధిల్లాలే ఎర్ర జెండా. పెంచాలే కూలి పోరాటాలు, పెంచాలే కూలి పోరాటాలు, పెంచాలే కనీస వేతనాలు, పంచాలే భూములు వెంటనే.
ఆధ్వర్యంలో, అదేవిధంగా మైనారిటీ హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో తెలంగాణ వీర తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం ముందు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వీర తెలంగాణ సాయుధ పోరాటము భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం ఈరోజు తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తునటువంటి వీర తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. ఈ యొక్క వీర తెలంగాణ సాయుధ పోరాటంలో అనేక మంది, దాదాపు 4000 మంది కమ్యూనిస్టులు, ఎర్రజెండా నాయకులు, ఎర్రజెండా కార్యకర్తలు 4000 మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో వీర తెలంగాణ సాయుధ పోరాటంలో 10 లక్షల భూములు పంచినటువంటి చరిత్ర కమ్యూనిస్టు నాయకులు కానీ ఎర్రజెండా నాయకత్వాన్ని ఈరోజు పేదలకు భూమి పంచడం జరిగింది. అదేవిధంగా వీర తెలంగాణ సాయుధ పోరాటము కేవలము కులాల మధ్య, మతాల మధ్యనే కాకుండా ఆ రోజు ముస్లింలు కానీ హిందువులు కానీ యొక్క ముస్లిం పేదలకు మధ్యన భూస్వాములకు, జమీందారులకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా పోరాటం జరిగినటువంటి యొక్క తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఈ బీజేపీ ప్రభుత్వం మాత్రము చరిత్రను వక్రీకరిస్తూ ఇది కేవలం హిందువుల మధ్యలో, ముస్లిం మధ్య జరిగినటువంటి చరిత్ర చెప్పడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు బీజేపీ ప్రభుత్వం కానీ ఆ రోజు వీర తెలంగాణ సాయుధ పోరాటంలో కనీసం ఒక కార్యకర్త కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనలేదు. కనీసం ఆ బీజేపీ కార్యకర్త ఒక్కరు కూడా చనిపోయిన సందర్భాలు లేవు, దాఖలాలు లేవు, చరిత్ర లేవు. ఇప్పటికీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఆధునిక సమాజంలో ఈరోజు మనకు గూగుల్లో ఉంది, గూగుల్ కూడా సెర్చ్ చేయండి, ఎక్కడైనా బీజేపీ నాయకులు కానీ బీజేపీ ప్రభుత్వం కానీ వీర తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న దాఖలు లేవని డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఈరోజు ఎర్రజెండా నాయకత్వం పంచడం, భూములను పంచడం చరిత్ర ఎర్రజెండా కానీ ఎర్రజెండా నాయకత్వం కానీ ఉంది. కానీ వీర తెలంగాణ సాయుధ పోరాటంలో అనేక మంది చాకలైలమ్మ కానీ, దొడ్డి కొమరయ్య కానీ, ఆరుట్ల కమలాదేవి కానీ, మన సోయబుల్లకని కానీ అనేక మంది పేదల మధ్య భూస్వామ్యకు వ్యతిరేకించిన పోరాటాన్ని కొంతమంది చరిత్రను వక్రీకరిస్తా ఉన్నారు. దీని స్ఫూర్తితోటి వీర తెలంగాణ సాయుధ పోరాటం స్ఫూర్తి తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు ఇచ్చిన హామీలు మొత్తం అమలు చేయాలి. ఇప్పటికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మికులు కనీస వేతనం ఇవ్వకుండా చట్టాన్ని మొత్తం నీరుగార్చే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే అధికారం రాకముందు పేదలకు అందరికి ఇచ్చిన హామీలు మొత్తం నెరవేర్చాలి. వీర తెలంగాణ సాయుధ పోరాటాన్ని స్ఫూర్తి తీసుకొని అక్కడ ఉన్నటువంటి అమరులైనటువంటి మల్లు స్వరాజ్యం కానీ, చాకలి ఐలమ్మ కానీ వీళ్ళందరినీ వీరు స్ఫూర్తి తీసుకొని రాష్ట్రంలో కూడా పేద ప్రజల పక్షాన న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ దళితులపైన, మైనార్టీల పైన దాడులు కులం పేరుతో, మతం పేరుతో జరుగుతూ ఉన్నాయి. ఈ రకంగా భవిష్యత్తులో మనము దీన్ని స్ఫూర్తి తీసుకొని, వీర తెలంగాణ సాయుధ స్ఫూర్తి తీసుకొని రాబోయే రోజులలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన మనమందరం ఐక్యంగా ఉండి, ముస్లింలు కానీ హిందువులు కానీ అనేక మంది పేదలు మొత్తం ఐక్యంగా ఉండి ఈ ప్రభుత్వం పైన పోరాటం చేయాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. ఖబర్దార్ అదే చెప్తా హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ వ్యాప్తంగా ఎర్రజెండా నాయకత్వాన ఎర్రజెండా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనమందరం పేదల పక్షాన నిలబడాలి. పేదల పక్షాన పేదలకు న్యాయం చేసే విధంగా ఎర్రజెండా కానీ కుల సంఘాలు ఉన్నాయి కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకేనా?
ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుండి మన భారత చరిత్రని కానీ తెలంగాణ చరిత్రని కానీ వక్రీకరిస్తూ హిందూ ముస్లిం మీద చిచ్చు పెట్టే ఒక ప్రయత్నం నడుస్తున్నది. దీన్ని మనము తెలంగాణ ప్రజలను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీరు సాయుధ పోరాటం గురించి మీకు తెలుసు. ఎట్లా మనకు నిజాం ఎట్లా మనం ఈ 1948 వరకు ఎట్లయితే మన నిజాం పరిపాలన.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో సెప్టెంబర్ 17 ఏదైతే భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం కుల మతాలకు అతీతంగా పేదలందరిగిట ఈ రాష్ట్రంలో దోపిడీదారులు, దేశ్ముఖులు, జమీందారులు, జాగీర్దారులు ఏదైతే నిజాం సైన్యంలో ఉన్నటువంటి రజాకారులు వాళ్ళందరిగిట పేదలను పీడిస్తూ అధిక పన్నులు వసూలు చేస్తూ ఈరోజు పేదల నుండి భూములు లాక్కుంటూ, అదేవిధంగా ఏదైతే పెద్ద ఎత్తున భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం కుల మతాలకు అతీతంగా పోరాడినటువంటి వీరనారులైనటువంటి చాకలి ఐలమ్మ గాని, దొడ్డి కొమరయ్య గాని, అదేవిధంగా ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఏదైతే వీర తెలంగాణ సాయుధ పోరాటాన్ని కొనసాగించి ఏదైతే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే తెలంగాణ ప్రాంతంలో ఏదైతే పేదలందరికీ భూమి పంచాలని చెప్పి, కూలీ పెంచాలని చెప్పి అనేక మంది ప్రాణత్యాగం చేసినటువంటి చరిత్రని ఈ రోజు బీజేపీ ప్రభుత్వం వక్రీకరిస్తూ ఏదైతే పేదల మధ్యలో చిచ్చులు పెట్టడానికి కోసం, కుల మతాల మధ్య చిచ్చులు పెట్టడం కోసం, ఏదైతే హిందువులకు ముస్లింలకు చిచ్చులు పెట్టడం కోసం ఇది ఏదైతే ముస్లిం రాజుకు వ్యతిరేకంగా జరిగిందని చెప్పి ఏదైతే దుర్మార్గంగా చరిత్రను తెలంగాణ సాహిత్య పోరాటానికి అవమానకరంగా మాట్లాడడం చాలా దుర్మార్గం. ఎందుకోసం అంటే ఈ రోజు ముగ్దుం మొయినుద్దీన్ అనేటటువంటి వాళ్ళు, చాకలి ఐలమ్మ అనేటటువంటి వాళ్ళు, ఏదైతే సోయబుల్లా ఖాన్ లాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఈ పేదలను పీడిస్తున్నటువంటి ఎవరైనా గిట రజాకారులు కానీ నిజాం గాని, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి దొరలు, దేశముఖులు, రజాకారులు అందరి గిట ఈ పేదలను పీడిస్తుండ్రు కాబట్టి పేదల నుండి ఏదైతే బలవంతంగా భూములు లాక్కుంటున్నారు కాబట్టి ఇటువంటి వాటిని ఎదిరించి ఈ రోజు దోపిడీ చేసే వారికి, ఏదైతే పేదలను దోచుకునే వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర కమ్యూనిస్టులది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ రోజు 4000 మంది కమ్యూనిస్టులు అమరులైనటువంటి పరిస్థితి ఉంది ఈ పోరాటంలో. మళ్ళీ బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా బీజేపీ పార్టీ ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క కార్యకర్త ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రాణాలు వదిలినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈ రోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఆర్భాటం చేస్తూ పేదల మధ్యలో ఏదైతే ఈ పోరాటాన్ని అవమానపరుస్తూ ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం ఆనాడు ఉన్నటువంటి దొరలకు, దేశముఖులకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాన్ని ముస్లిం రాజుకు వ్యతిరేకంగా జరిగిందని చెప్పి ఈ రోజు హిందువుల మధ్యలో, ముస్లింల మధ్యలో ఏదైతే గొడవలు సృష్టించడానికి బీజేపీ పోరాటాన్ని గిట వక్రీకరిస్తుంది. కాబట్టి దీన్ని కమ్యూనిస్టులుగా, ఎర్ర జెండా వారసులుగా ఆ రోజు చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు, దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణత్యాగం చేసి పేదలందరికీ భూములు వంచినటువంటి ఘనత ఎర్ర జెండాది ఉన్నది. మళ్ళీ 10 లక్షల ఎకరాల భూములు ఈ ప్రాంతంలో పంచినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అనేక మంది త్యాగదనులు ఈ రోజు వాళ్ళ యొక్క పోరాట వారసులుగా కమ్యూనిస్టులు ఆ రోజు వాళ్ళందరికీ ఒక కమ్యూనిస్టు ఆదమ సభ ఆధ్వర్యంలో ఈ పోరాటాలన్నీ నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈ రోజు ప్రభుత్వాలు ఆ చరిత్రను కనుమరుగు చేయడం కోసం, పేదల మధ్యలో చిచ్చులు పెట్టడం కోసం, పేదల ప్రజల యొక్క సమస్యలు పక్కదారి పట్టించడం కోసం, ఈ రోజు భూమి కోసం, భుక్తి కోసం, ఏదైతే కూలీ రేట్ల పెంపు కోసం, కనీస వేతనాల కోసం, అదేవిధంగా కార్మికులకు భద్రత, ఉద్యోగ భద్రత కోసం వీటన్నిటిని గిట్ట పరిష్కారం చేయకుండా ఏదైతే తెలంగాణలో ఏదైతే కమ్యూనిస్టులు చేసినటువంటి పోరాడిస్తూ ఏదైతే పేద ప్రజలకు అమలు చేయవలసినటువంటి హామీలన్నీ గిట్ట అమలు చేయకుండా ఈ రోజు ప్రతి ఒక్కరు ఒక్కొక్క పేరుతోని ప్రజలందరినీ గిట్ట ఓట్ల కోసం వాడుకోవడం కోసం, రాజకీయం అధికారంలోకి రావడం కోసం కృషి చేస్తున్న తప్ప గాని నిజమైనటువంటి వారసులు కమ్యూనిస్టులే. బీజేపీ అంగు ఆర్భాటం తప్ప గాని పోరాటంలో ఏ ఒక్కరి గిట చరిత్ర ఒక్క పేరు చెప్పమనండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అందుకనే తెలంగాణ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఈ రోజు పేదలందరినీ గిట, శ్రమజీవులందరినీ గిట బీజేపీ ప్రభుత్వం 8 గంటల నుంచి తెచ్చి కార్మికుల యొక్క కడుపులు కొడుతుంది. ఈ రోజు నిత్యావసర ధరలన్నీ పెరిగిపోతుంది, లేక నిరుద్యోగం పెద్ద ఎత్తున పెరిగిపోతుంది. మళ్ళీ సాహిత్య పోరాటం ఏ రకంగా అయితే జరిగిందో ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద, దోపిడీ వ్యవస్థ మీద ఈ రోజు కార్మికులని కట్టుబానిసలుగా చేయడం కోసము కుట్రలు చేస్తున్నటువంటి 29 కార్మిక చట్టాలు మార్చినటువంటి బీజేపీ ప్రభుత్వం పైన, మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కార్మికులకు హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆయకుకొని ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పేదలకు వ్యతిరేకంగా ఏ ప్రతి వ్యతిరేకంగా తీసుకొస్తున్నటువంటి జీవోల మీద గాని విధానాల మీద చేయవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ భవిష్యత్తులో ఈ రోజు అనేక మందికి పేదలకు చేసుకుందామంటే భూమి లేనటువంటి పరిస్థితి ఉంది, చేసుకుందామంటే ఉద్యోగం లేనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ భూమి పంచాలని చెప్పి, ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి, కార్మికులని కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి ఏదైతే తెలంగాణ పోరాటం ఏ రకంగా అయితే జరిగిందో ఆ పోరాటం ఏదైతే స్మరించుకుంటూ భవిష్యత్తులో ఈ పోరాటం ఈ రోజు కులం పేరుతో మతం పేరుతో ఈ పోరాటాలన్నింటినీ గిట వక్రీకరిస్తూ అధికారంలోకి రావాలని చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది తెలంగాణలో. కాబట్టి పేదలు, కార్మికులు, కష్టజీవులు ఈ రోజు కుల మతాలకు అతీతంగా రాజ్యాంగం కాపాడుకోవాల్సినటువంటి అవసరం పేద. అందుకోసం ఈ దేశంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన తెలంగాణ సాయుధ పోరాటము ఆధ్వర్యంలో ఏదైతే ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎర్ర జెండా ఆధ్వర్యంలో మరిన్ని పోరాటాలు, ఉద్యమాలు, ప్రజా సంఘాలు, ప్రజలందరికీ కలిసి రావాలంటూ వ్యతిరేకంగా ఈ సందర్భంగా ఈ యొక్క పోరాట వారోత్సవాలని నిర్వహించడం కోసం తాండూరు పట్టణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మిత్రులు, పెద్దలు అందరికీ.